కొడుకుని సినిమాల్లో లాంచ్ చేయడం అంటే మాటలా చెప్పండి? అందులోనూ లెజెండరీ లెగసీ ఉన్న ఫ్యామిలీ హీరోని ప్రేక్షకులకు పరిచయం చేసే బాధ్యత మామూలుగా ఉంటుందా? ఏదో జస్ట్ అలా ఇంట్రొడ్యూస్ చేసేస్తే కిక్కే ఉంటుంది. దగ్గరుండి ప్రేక్షకులకు పరిచయం చేయాలి. మరి అంతటి బరువైన బాధ్యత కాబట్టి దగ్గరుండి నడిపించడానికి సిద్ధమయ్యారు నందమూరి బాలకృష్ణ.
తాతమ్మ కల సినిమా గుర్తుందా? అందులో భానుమతికి నందమూరి తారక రామారావు బాలయ్యను పరిచయం చేసే సీన్ చూశారు కదా. ఇప్పటికీ ఆ సీన్ చూసినా గూస్ బంప్స్ వస్తుంటాయని అంటారు నందమూరి అభిమానులు. తాతమ్మ కల సినిమాలో నందమూరి తారక రామారావు నెరవేర్చిన బాధ్యతను ఇప్పుడు మోక్షజ్ఞ విషయంలో నిర్వర్తించడానికి సిద్ధమవుతున్నారు బాలయ్య. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో మూవీ చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఈ సినిమా తర్వాత ఆయన అఖండ సీక్వెల్ని సిద్ధం చేస్తారని అనుకున్నారు. అయితే అంతకన్నా ముందే మరో బరువైన బాధ్యతను భుజాలెత్తుకోనున్నారు Balayya. N B K one nought nine sets మీద ఉండగానే ప్రశాంత్ వర్మ సినిమా లొకేషన్లో అడుగు పెట్టనున్నారు నటసింహం. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ నటించనున్నారన్నది ఇప్పటిదాకా వినిపిస్తున్న మాట. అయితే ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ, నందమూరి మోక్షజ్ఞ కలిసి నటించబోతున్నారు. మోక్షజ్ఞ పుట్టినరోజైన సెప్టెంబర్ ఆరున ఈ సినిమాకు ముహూర్తం ఖరారైంది. సో రెండు వేల ఇరవై ఐదులో box office దగ్గర ఇచ్చి పడేస్తామంటూ ధూమ్ధామ్ చేయడానికి సిద్ధమవుతున్నారు నందమూరి సైన్యం.